లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
అర సెంటు, అర సెంటు కాదు, ముప్పై గజాల్లో.
ఇంక రాను రా ఆనికాలు మళ్ళీ నడువులు పైన నేను పట్టుకోలేను.
ముప్పై గజాలేగా అమ్మా? ముప్పై గజాలేగా?
ఇరవై తొమ్మిదే.
ఇరవై తొమ్మిది గజాల?
ముప్పై కాదు, ముప్పై చేసే అంటే వాళ్ళని మోసం చేసినట్టు అయితే ఇరవై తొమ్మిది చెప్పు.
ఇరవై తొమ్మిది గజాల్లో జనాల్ని మోసం చేసినట్టయిద్ది. కరెక్ట్గా చెప్పంటుంది. ఇరవై తొమ్మిది గజాల్లో అద్భుతమైనటువంటి డాబా కట్టింది మా చెల్లెలు. చూడండి, ఇరవై తొమ్మిది గజాల్లో ఇరవై తొమ్మిది గజాల్లో అద్భుతమైన డాబా.
హాయ్.
మా చెల్లెలు అద్భుతమైనటువంటి పనితీరు చూడండి మిత్రులారా.
చెల్లి కనపడతలేరా? చెల్లి ఏమైంది ఫోటో?
మా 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 చెల్లెల్ని చూస్తారా? ఇదిగో మా చెల్లెలు.
హాయ్ చెప్పు.
హాయ్ ఆల్ యూట్యూబర్స్కి హాయ్.
ఇరవై తొమ్మిది గజాల్లో అద్భుతమైన ఇంద్రభవనాన్ని తలపింపజేసినటువంటి మా చెల్లెలకి అందరూ క్లాప్స్ కొట్టండి అమ్మా. వెళ్తున్నాను చూడండి మెట్లు. ఇంతకీ ఇది తూర్పు ఫేసు, అంటే తూర్పు ఫేస్ అండి. ఇరవై తొమ్మిది గజాలు మాత్రమే. పంపు, వాష్రూము, మెట్లు. మా అబ్బాయి అవినాష్. చూడండి వంటగది. ఇరవై తొమ్మిది గజాల స్థలంలో వంటగది, ఇల్లు. చూసారా ఫ్రెండ్స్? ఇంకా అప్పుడే అవ్వలేదు, మీరు వీడియో అయిపోయింది అనుకోకండి, ఇంకా ఉంది. ఇరవై తొమ్మిది గజాల్లో అద్భుతమైనటువంటి డాబా చూస్తారా? మెట్లు ఎక్కుదాం. Tick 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 tick. ఇరవై తొమ్మిది గజాల్లో అద్భుతమైన డాబా, మెట్లు ఎక్కుతున్నాం.
ఒకటో ఫ్లోర్. మనం గ్రౌండ్ ఫ్లోర్ చూసాము, ఇప్పుడు ఒకటో ఫ్లోర్కి వస్తున్నాము. ఇక్కడ కూడా చూడండి, వాష్ బేసిన్, వాష్రూమ్, మెట్లు, గది. నెక్స్ట్ ఇంకా పైన ఉంది, వెళ్దాం. టెంట్ వేసారు మా చెల్లెలు వాళ్ళమ్మ. నెక్స్ట్ మళ్ళా పైకి వెళ్దాం, మెట్లెక్కి. పైకి వచ్చాం. ఇక్కడ ఒక బాత్రూమ్. ఎందుకు బాత్రూమ్? ఇది ఇక్కడ సిట్టింగ్, సిట్టింగు, మీటింగు, బాత్రూమింగు అన్నీ ఇక్కడ పైన. ఫ్రెండ్స్ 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 ఇరవై తొమ్మిది గజాల్లో ఫ్రెండ్స్ ఇల్లు, ఫ్రెండ్స్ ఇల్లు. ఇరవై తొమ్మిది గజాల్లో అద్భుతమైన డాబా. ఇంద్రభవనాన్ని తలపింప చేస్తున్నటువంటి ఇరవై తొమ్మిది గజాల ఇల్లు. మళ్ళా ఇంకొకసారి చూద్దాం. మెట్లు దిగుతున్నాం.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇరవై తొమ్మిది గజాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో. పీజీ చదువుకునే స్టూడెంట్స్కి అద్దెకి ఇద్దామని ప్లానింగ్ ఫ్రెండ్స్, అది కూడా లేడీస్కి. ఈ రూము కింద వచ్చేసి మెట్లలో దిగుదాం. మా సిస్టర్ పద్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు ఈ రూమ్లో ఉంటారు కింద. వీడియోలో చూడండి చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్? ఇరవై తొమ్మిది గజాల్లో ఇల్లు చూస్తారా ఫ్రెండ్స్? వాష్రూమ్, హాలు, రూము.
ఏం చేస్తున్నావు? చెల్లెళ్ళు అమ్మాయి కూడా అమ్మా.
ఇది తింటా ఉంటాను.
శ్రావణి ఫోన్ చేసి
చేసిందా?
ఏందమ్మా దుర్గా ఫోన్ చేయండి అమ్మా. వెళ్తారు ఇంట్లో చూస్తారు తమ్ముడు దండ లేట్ అయింది.
ఏం లేదు,
గుర్తు రాలేదు నాకు.
ఏం లేదు. రేపు పొద్దున్నే సాయంత్రం కాస్త కొబ్బరి నూనె ఒక చుక్క తగిలించు చాలు.
అయిపోయింది.
తీ తీసి.
కళ్ళు.
అయిపోయింది.
తుడుస్తాను.